ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలోని పిఠాపురం వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాల్సిన ఆలయాల్లో ఇప్పుడు చెప్పబోతున్నటువంటి కుంతి మాధవ ఆలయం కూడా ఒకటండి. మేము ఇరవై ఇరవై మూడు డిసెంబర్ చివరిలో పిఠాపురం వెళ్ళినప్పుడు ఈ ఆలయం చూసేటువంటి భాగ్యం దక్కింది. అసలు వెళ్ళేదాకా మాకు తెలియదు ఈ ఆలయం దేశంలోని పంచమాధవ ఆలయాల్లో ఒకటన్న సంగతి. దేశంలో మాధవస్వామి ఆలయాలు చాలానే ఉండవచ్చు. మరి ఐదు మాధవ ఆలయాల గురించి అంత ప్రత్యేకంగా చెప్పడం ఏమిటన్న సందేహం కలిగింది. సందేహం నివృత్తి చేసుకోవడం కోసం ఆలయం వైపు బయలుదేరాము. మేము పిఠాపురం వెళ్ళినప్పుడు దత్త జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థాన్ దగ్గరలోని ఓ హోటల్లో రూమ్ తీసుకున్నాము. కుక్కుటేశ్వర స్వామి శక్తిపీఠం వంటి ప్రధాన ఆలయాలు దర్శించుకున్న తర్వాత కుంతి మాధవస్వామి వారి ఆలయం చూడటానికి బయలుదేరాము. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి నడిచే దూరంలోనే ఈ ఆలయం ఉంది. ఇది విశాలమైనటువంటి ఆలయం. స్థల పురాణం తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యమేసింది. ఆ వివరాలు చెప్పుకునే ముందు పంచమాధవ క్షేత్రాలు మిగతావి ఎక్కడ ఉన్నాయో చెప్తాను. పిఠాపురంలోని మాధవ క్షేత్రాన్ని కుంతి మాధవస్వామి వారి క్షేత్రంగా పిలుస్తున్నారని చెప్పుకున్నాం కదా. అలాగే కాశీకి వెళ్ళినప్పుడు బిందు మాధవస్వామి వారి ఆలయం ఉంది, అది కూడా చూడండి. ఇక కాశీకి దగ్గరలోనే ఉన్న ప్రయాగలో వేణుమాధవ స్వామి వారి ఆలయం ఉంది. ఇటువైపున సౌత్లో రామేశ్వరంలో సేతుమాధవ స్వామి వారి ఆలయము, కేరళ పద్మనాభ సుందర మాధవస్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ వివరాలన్నీ పిఠాపురంలోని ఈ కుంతి మాధవస్వామి వారి ఆలయ ప్రాంగణంలో రాసి ఉంచారు. ఇక కుంతి మాధవస్వామి వారి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం చిత్రకేతుడనేటువంటి గంధర్వుడు ఆకాశ మార్గంలో వెళుతూ కైలాసంలో దిగాడు. అక్కడ సప్త ఋషిగణ పరివేష్టితుడైనటువంటి శివుని తొడ మీద పార్వతీదేవి కూర్చుని ఉండటం చూసి ఎగతాళిగా నవ్వాడు ఆ గంధర్వుడు. దీంతో పార్వతీదేవికి కోపం వచ్చింది. తల్లిలాంటి తనను చూసి హేళన చేసినటువంటి గంధర్వుడిని భూలోకంలో రాక్షసుడిపై జన్మించమని శపించింది. ఆ శాపం వల్ల చిత్రకేతుడు వృత్రాసురుడిగా జన్మించాడు. దేవదానవుల కంటే మిక్కిలి బలసంపన్నుడిగా ప్రసిద్ధి చెందాడు. తపస్సు చేసిన సిద్ధుని అస్థికల ద్వారా తప్ప ఏ ఇతర ఆయుధాల వల్ల తనకు మరణం రాకుండా వరం పొందాడు. వరగర్వంతో దేవతలను పీడించడం మొదలుపెట్టాడు. దీంతో దేవేంద్రుడు వరరహస్యం తెలుసుకుని సాయం చేయమని దధీచి అనేటువంటి మహర్షిని శరణు వేడాడు. అప్పుడు ఆ మహర్షి అనుగ్రహంతో మహర్షి అస్థికలతో అంటే ఎముకలతోనే ఆయుధం తయారు చేసుకున్నాడు ఇంద్రుడు.
ఈ ఆయుధంతోనే వృత్రాసురుడిని వధించాడు. అయితే ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఈ పాప నివృత్తి కోసం నారాయణం ఉపనిషత్తులో చెప్పబడిన రీతిలో భూతాత్మ, ఇంద్రియాత్మ, ప్రధానాత్మ, ఆత్మ, పరమాత్మను మొత్తం పంచాత్మ స్వరూపుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడిని పంచమాధవుల పేర భూలోకంలో స్థాపన చేసి దేవేంద్రుడు బ్రహ్మహత్యా పాతక నివృత్తి పొందగలిగాడు. అలా దేవేంద్రునిచే స్థాపించబడిన ఈ పంచమాధవ స్వామి ఆలయాలు పంచమాధవ క్షేత్రాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి. యుగాలుగా పూజలు అందుకుంటున్న ఈ పంచమాధవ క్షేత్రాల ప్రస్తావన మహాభారతంలో కూడా ఉంది. ముఖ్యంగా కుంతీదేవి పాండవులతో కలిసి పిఠాపురం ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు కుంతీమాత ఈ మాధవస్వామి వారి ఆలయానికి వచ్చి పాండవుల క్షేమం కోసం ప్రార్థనలు చేశారట. మాధవస్వామి కుంతీదేవికి ప్రత్యక్షమై అంతా శుభం కలుగుతుందని చెప్పారట. ఆ తర్వాత కాలంలో వ్యాసుల వారు దక్షిణ కాశీకి వెళుతూ ఈ క్షేత్రానికి వచ్చి తన దివ్య దృష్టితో క్షేత్ర మహిమను, కుంతీదేవి రాకను గమనించి ఇంద్రునిచే ప్రతిష్ఠించబడి ద్వాపరమున కుంతీదేవిచే పూజించబడ్డావా మాధవ అంటూ తన శిష్యులతో అన్నారట. అప్పటి నుంచి ఈ ఆలయానికి కుంతీ మాధవ స్వామి వారి ఆలయంగా పిలువబడుతుందన్నది స్థల పురాణం. మరో కథనం ప్రకారం స్వామివారు కుంత అనేటువంటి ఆయుధం కలిగి ఉండటం వల్లనే కుంతీ మాధవ స్వామివారిగా పిలువబడుతున్నారని అంటారు. యుగాల చరిత్ర ఉన్న ఆలయంలోని మాధవస్వామి ఆనాడు కుంతీదేవి కోరికలు తీర్చారు కనుక కోరికలు తీర్చే స్వామిగా భక్తులు నేటికీ కొలుస్తూ ఉంటారు. ఎంతో మహిమాన్విత స్వామి అని స్థానికులు చెబుతున్నారు. పిఠాపురం శివకేశవుల క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ క్షేత్రాన్ని దర్శించిన మేము ఎంతగానో ఆధ్యాత్మిక ఆనందం పొందాము. పిఠాపురంలోని పాదగయ విశేషాలు మరో వీడియోలో అందచేస్తాను. మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.